హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నాది మార్నింగ్ డైలీ పూజ విధానం చూపిస్తున్నా. డైలీ నేనైతే పూజ ఎలా చేసుకుంటా, మీరు ఎలా చేసుకుంటారో చెప్పండి. డైలీ రొటీన్ పూజ నార్మల్గా చిన్న చిన్నగా చేసుకుంటా, అంత పెద్దగా ఏమి ఉండదు. మీరు నాలానే చేసుకుంటారా, ఇంకెలా చేసుకుంటారో చెప్పండి. డైలీ ఫ్లవర్స్ తీసి ఫ్లవర్స్ పెట్టడం, దీపం ముట్టియడం ఇలాంటివి చేస్తూ ఉంటా. మీరు ఇలానే చేస్తారా, ఇంకేమైనా చేస్తారా చెప్పండి. లేవగానే మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి పూజ చేస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో మనసుకి. మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. డైలీ రొటీన్ ఇలానే చేస్తా అండి పూజ. ఫెస్టివల్స్ ఉన్నప్పుడు మాత్రమే కొంచెం ఎక్కువ ఉంటుంది, నార్మల్గా అయితే ఇలానే ఉంటుంది. మీరు ఇంకేమైనా చేస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకొని ఇంకా చేస్తూ ఉంటా. నా పూజ విధానం మీకు ఎలా అనిపించిందో చెప్పండి.
నా సింపుల్ రొటీన్ పూజా విధానం. మీరు కలశం తీసుకొని కలశంలో డైలీ వాటర్ పెడతారా చెప్పండి. నేనైతే డైలీ వాటర్ పెడతా కలశంలో. మీరు అలా మీరు అలా పెడతారా చూడండి. ఇక్కడ ఉంది కలశం. మీరు కూడా అలానే చేస్తారా? ఇంకేమైనా టిప్స్ అలా ఉంటే చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నా. అందరు మంచి మంచి సపోర్ట్తో లైక్ అండ్ షేర్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలానే నన్ను ముందుకు తీసుకెళ్ళండి. పూలన్నీ పెట్టడం అయిపోయింది, దీపం ముట్టిస్తున్నా. ఎలా ఉన్నాయి నా దేవుళ్ళు చూసి చెప్పండి. దీపం ముట్టించిన. Thank you.